హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట, స్పెషల్గా అమ్మ కోసం. ఎందుకంటే అమ్మకి నేను చేసే దమ్ బిర్యానీ అంటే ప్రాణం, చాలా చాలా ఇష్టంగా తింటుందండి. ఎందుకంటే తనకి ఆ టేస్ట్ చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు అంటది, మేము ఎప్పుడన్నా ఈరోజు స్పెషల్ ఏంటి అని అడిగితే ఫోన్ చేస్తుంటుంది కదా, సండే రోజు దమ్ బిర్యానీ అని చెప్పానంటే ఇంకా అమ్మకి తినాలి అనిపించేంత పిచ్చి అనమాట నేను చేసే బిర్యానీ అంటే. అంటే ఎక్కువగా చెప్తున్నాను అనుకోకండి, నిజంగానే అమ్మకి నేను చేసే బిర్యానీ అంటే అంత ప్రాణం. కానీ తను వచ్చిన దగ్గర నుంచి చేద్దామంటే కార్తీక మాసం కదండి, తను తినదు, మేము తినమన్నమాట. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినం, అందుకోసమే చేయలేదు. ఇంకా కార్తీక మాసం వెళ్ళిన తర్వాత అమ్మ ఊరు వెళ్తానంది, ఇంకా ఊరు వెళ్తానంటుంది కదా అని చెప్పేసి ఎట్లాగో కార్తీక మాసం కూడా వెళ్ళిందని చెప్పేసి వెంటనే అయితే ఇంకా చికెన్ తెప్పించేసి ఇంకా ఆ రోజు దమ్ బిర్యానీ అయితే చేశానన్నమాట అమ్మ ఉన్నప్పుడు. ఇంకా దానికోసమే అన్ని మసాలాలు అవి వేసి కలిపి పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా నానబెట్టాను అనమాట. దీని పూర్తి రెసిపీ మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఇది వ్లాగ్లా చేస్తున్నాను కదా, అది ఇది రెండు మిక్స్ చేయటం ఎందుకని చెప్పేసి దాన్ని అయితే సపరేట్గా బిర్యానీ వీడియోని అయితే మాత్రం నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంకా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే దాన్ని షూట్ చేశానమాట. అదైతే తర్వాత పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే బిర్యానీ చేస్తూ ఉన్నాను. అమ్మ ఏం చేస్తుందంటే మీగడ వేయడానికి మిక్సీ తీస్తుందనమాట. నేనైతే 2 మంత్స్కి ఒకసారి అట్లా చేస్తానండి. మీగడ అంటే పెరుగు మీద మీగడంతా కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి 2 మంత్స్కి ఒకసారి నేను వెన్న చేసి నెయ్యి చేసుకుంటానమాట. అమ్మ ఏం చేస్తుందంటే అమ్మ వచ్చిన దగ్గర నుంచి వీక్లీ వన్స్, వారానికి ఒకసారి చేస్తూ ఉందన్నమాట. కొంచెం కాగానే కొంచెం కాగానే. ఎందుకమ్మా అన్నిసార్లు చేయటం అంటే తనకి ఏం తోచక ఏదో ఒకటి చెయ్యాలని చేస్తుందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అదే చేస్తుంది. నెయ్యి అయితే చాలా ఉంది ఆల్రెడీ ఇంట్లో, నేను తర్వాత చేసుకుంటానులే అన్నా కానీ వినకుండా ఎప్పటికప్పుడు 1 వీక్ ఒకసారి వేస్తూ ఉంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చిందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అమ్మ వచ్చి 20 డేస్ అవుతున్నా కూడా అసలు 20 డేస్ అవుతున్నట్టే లేదండి, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఇంకా వెళ్ళాలంటే వెళ్తుందనమాట. ఇంకా ఆ రోజే వెళ్ళింది. నేను ఆ బిర్యానీ చేసిన రోజే బిర్యానీ తినేసిన తర్వాత నైట్ వెళ్ళిందనమాట. ఇంకా ఇల్లు ఉన్నన్ని రోజులు కూడా ఇల్లు షిఫ్టింగు, ఈ పనులు ఇవే సరిపోయినాయి, ప్రశాంతంగా ఉన్నట్టే లేదనమాట. 20 డేస్ ఉన్నా కూడా ఎప్పుడు వచ్చినా ఇన్ని రోజులైతే ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం 20 డేస్ ఉంది. ఆ 20 డేస్ కూడా ఈ షిఫ్టింగు పనులు ఇవే సరిపోయాయి అనమాట. ప్రశాంతంగా ఉన్నదే లేదు.
ఇంకా వెన్న చేసేసి కరగబెడుతుందనమాట. వెన్నను కూడా నెయ్యి చేస్తూ ఉంది. నెయ్యి అయితే కరుగుతూ ఉంది. నేనైతే ఇక్కడ బిర్యానీ దమ్ము కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మ ఏం చేస్తుందంటే ఇంకా మిక్సీ వేసేసింది కదా, ఆ వెన్న చేసినవన్నీ జిడ్డు ఉంటాయి కదా, అవి హాట్ వాటర్ కాగబెట్టి మళ్ళీ వాటిని కడిగే పని పెట్టుకుందనమాట. ఆ మిక్సీ గిన్నెలు అవన్నీ హాట్ వాటర్ వేసి కడుగుతూ ఉంది. ఇంకా ఆమెకి ఏమి తోచట్లేదంట పని, అందుకని ఏదో ఒక పని కల్పించుకుంటుందన్నమాట ఇట్లాగా ఎక్స్ట్రా పనులు. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ అయితే అయిపోయిందండి, ఆపేసాను. ఇంకొంచెం ఒక 10 to 15 minutes ఆగితే ఇంకా తినేయడమేనమాట. ఇంకా అమ్మ అయితే వెయిటింగ్ బిర్యానీ కోసం. బిర్యానీ ఎలా వచ్చిందో మీకు కూడా చూపిస్తాను చూడండి. దాని కలర్ను బట్టి దాన్ని బిర్యానీని చూస్తే మనం అదంటే ఒక్కొక్కసారి మనం ఏదైనా ఒక రెసిపీ టేస్ట్ చూడక్కర్లేదనమాట, దాన్ని చూస్తేనే మనకి అర్థమైపోతుంది అది టేస్ట్గా ఉంటుంది అని. అంటే నేను చేసిన బిర్యానీ అని కాదు, మా జనరల్గా చెప్తున్నాను అనమాట. అలాగా ఇప్పుడు చూస్తుంటే మీకేమనిపిస్తుందో కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా వచ్చిందనమాట. తర్వాత నేను అమ్మను కూడా అడుగుతాను, అమ్మ కూడా చెప్తుంది చూడండి. ఇంక ఇక్కడైతే బిర్యానీ మొత్తం ఒకసారి పైనుంచి కిందకి అంతా కలపెడుతూ ఉన్నానన్నమాట. ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి చూసారు కదా. ఒక 40 మినిట్సే, 40 మినిట్స్, 35 to 40 మినిట్స్లో అయిపోతుంది బిర్యానీ. ఇంకా మొత్తం అయితే కలిపేశాను. కలిపేసి అమ్మకైతే ఇక్కడ సర్వ్ చేస్తూ పెడుతూ ఉన్నానన్నమాట. ఫస్ట్ మా వారైతే ఇంకా రాలేదు, ఇంకా మా వారు వచ్చిన తర్వాత తింటానన్నమాట. ముందైతే అమ్మని నువ్వు తినమ్మా అని చెప్పేసి మా అమ్మకైతే పెడుతూ ఉన్నానన్నమాట. నిజంగా చెప్పాలంటే అమ్మే కాదండి, నా బిర్యానీకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. అంటే మా ఇంటికి వచ్చిన గెస్ట్లు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనమాట.
చెప్పు మా బిర్యానీ ఎలా ఉందో.
బిర్యానీ బాగుంది, బాగుందమ్మా. బిర్యానీ ఎక్కడ తిన్నా ఈ టేస్టే రాదమ్మా. బాగుంది నీ బిర్యానీ. ఎన్నిసార్లు తినాలన్నా తినాలనిపిస్తుంది. సూపర్ ఉంది. నేను ఎప్పుడు అనుకుంటా మళ్ళీ హైదరాబాద్ పోయి ఎప్పుడు బిర్యానీ తిందాం అనిపించింది.
తిను, నువ్వు తిను.
విన్నారు కదండి అమ్మ రివ్యూ కూడా. అమ్మకైతే బిర్యానీ చాలా బాగా నచ్చిందనమాట. అంటే కెమెరా ముందు కొంచెం అంటే ఎట్లయినా అంత ఫ్రీగా మాట్లాడలేదు. వీడియో లేకుండా అయితే మాత్రం చాలా చక్కగా మాట్లాడిందండి. వీడియో పెట్టేసరికి ఇంకా ఏదో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అన్నట్టు చెప్పినట్టు ఉందన్నమాట. అలా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది? ఇంకా నిజంగా అయితే చాలా నచ్చిందనమాట. వీడియో లేకుండా చాలా చక్కగా బాగానే మాట్లాడింది. అంటే వీడియో ముందు మాట్లాడాలంటే నాకే ఇంకా కొత్త కదండి, నాకే అలవాటు కాలేదు. అమ్మని కొత్తగా తీసుకెళ్ళి తింటా ముందు వీడియో పెట్టి మాట్లాడమ్మా అంటే ఏం చెప్తుంది చెప్పండి. ఇంకేదేమైనా తనకైతే బిర్యానీ నచ్చింది, అది చాలు అనమాట. ఇంకెక్కడ వచ్చేసి చక్రాలు అయితే చేస్తూ ఉన్నాం. అమ్మేమో గిద్దల్లో పెడుతుందనమాట. మురుకులు అది ఉంటుంది కదా, దాంట్లో పెట్టి పిండి పెట్టిస్తూ ఉంది. నేనైతే చేస్తూ ఉన్నాం అనమాట. ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ. అక్కడ మేము మాట్లాడుకునేది కూడా అంటే ఒరిజినల్ వాయిస్ అలాగ ఉంచేద్దాం అనుకున్నానండి. కానీ పక్కన సౌండ్స్ మామూలుగా రావట్లేదనమాట. ఆ సౌండ్స్కి అంత చిరాగ్గా ఉంది. అంత సౌండ్లు వస్తా వీడియో చూడాలంటే ఎవరికైనా బాగుండదు కదా, అది ఎందుకని చెప్పేసి వీడియో అయితే మ్యూట్ చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ అదే బిర్యానీ గురించి అంటే చక్రాల గురించి ఇంకంతా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట ఇద్దరం సరదాగా. ఇదంతా కొంచెం అమ్మ వెళ్ళిన తర్వాత కూడా ఎప్పుడైనా వీడియో చూసుకున్నా నాకు కూడా కొంచెం మెమొరీ లాగా ఉంటుంది కదా, అందుకే వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ వస్తూనే చాలా వరకు మొన్న పిండి వంటలు అయితే చేసుకొని తీసుకొచ్చింది. మీకు ఏమేం చేసుకొచ్చింది అమ్మ అనేది కూడా నేను వీడియో పెట్టానండి. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఊరు నుంచి వస్తూ అమ్మ చాలా తీసుకొచ్చింది. ఇంకా మళ్ళీ వస్తూ తను పిండి కూడా తెచ్చిందనమాట. ఎంత చక్రాలు చేయడం కోసం అని చెప్పేసి మినప్పిండి అలాగే బియ్యం పిండి రెండు మరపట్టించుకొని పిండి తీసుకొచ్చింది అనమాట. రెండు కలిపి మరపట్టించి ఇంకా చక్రాలు ఇక్కడికి వచ్చిన తర్వాత చేద్దాం ఫ్రెష్గా అయిపోయిన తర్వాత అని చెప్పి అన్నట్టు తీసుకొచ్చిందనమాట. శనగపిండి కాకుండా మినప్పిండి చక్రాలు అనమాట ఇవి. శనగపిండి అయితే గ్యాస్ ట్రబుల్ కదా, అందుకోసం మినప్పిండి వేసుకొని వచ్చిందనమాట. ఇంకా అవి చేసిన తర్వాత ఇవి సన్న చక్రాలు చేస్తుంది అనమాట. ఇవి ఎందుకంటే మా వాడి కోసం. మా బాబు అయితే ఆ లావు తినడండి, అందుకే తనకి కొంచెం సన్న అది ఉంటే ప్లేటు అది వేసి సన్న చక్రాలు అయితే చేస్తూ ఉన్నాం. అన్నీ చేసిన తర్వాత కొంచెం పిండి ఉన్నప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా బ్లేడ్ మార్చేసి అవి అయితే వాడి కోసం చేస్తూ ఉన్నాము. చూసారు కదా, ఇంకా సన్నగా ఉన్నాయన్నమాట.
కట్ కట్.
తర్వాత కట్ చేస్తాను, నువ్వు చెప్పు.
నవ్వుతుంది ఆపు మళ్ళీ. అడుగు మా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తుంది.
చెప్పు బిర్యానీ ఎలా ఉందో చెప్పు. మా తింటున్నావు.
బాగుంది.
ఒక్క డైలాగుతో అయిపోయింది అప్పుడే.
బాగుంది మా. తింటుంటే డిస్టర్బ్ చేయకు కదా.
చెప్పు ఎలా ఉంది బిర్యానీ లీతా?
అయిపోయింది ప్లేట్లో.
ప్లేట్లో అయిపోయినా కానీ టేస్ట్ చెప్పవచ్చు, తిన్నాకనే టేస్ట్ చెప్పాలి.
బాగుంది, నైస్.
ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే మాత్రానికి సాయంత్రం వచ్చిన తర్వాత తింటుందండి. ఎప్పుడన్నా వాళ్ళు లేనప్పుడు ఆఫ్టర్నూన్ కనుక బిర్యానీ చేశానంటే వాళ్ళు సాయంత్రం వచ్చిన తర్వాత తింటారనమాట ఇద్దరు. ఇంక ఇక్కడైతే తను కూడా రివ్యూ ఏం చెప్పిందో చూశారు కదా, ఏంటంటే కెమెరా ఉంది కదా అట్లా తప్పులు తప్పులు చెప్తూ మళ్ళీ కట్ కట్ అంటూ ఉందన్నమాట. ఇంకా ఏదో ఒకటి చెప్పలేమంటే ఇంక చెప్పింది. తనకు కూడా అయితే మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, thank you.